హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై నాలుగవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం మంగళవారము. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జర జరిగిన యాక్షన్ ప్రకారం అయితే ఆరు వందల యాభై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Six fifty rupees in Madanapalle top. ఇంకా యాక్షన్ జరుగుతూనే ఉంది, చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. నిన్నటి పైన అయితే ధర అయితే పెరిగింది, భారీగానే పెరిగింది. ఇంకా కోలారు మార్కెట్కి వెళ్తే కోలారు అక్కడైతే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల ఐదు రూపాయలు అయితే టాప్ అయితే పడింది కోలార్ అయితే. ఇంకా నాసిక్ వెళ్ళామంటే నాసిక్ అయితే ఐదు వందల పైన అయితే వెళ్ళింది టాపు. ఇంకా ఢిల్లీ వెళ్ళామంటే ఢిల్లీ ఇరవై ఐదు కిలోల బాక్స్ అయితే తొమ్మిది వందలు అయితే టాప్ అయితే పడింది. Delhi twenty five K G box nine hundred rupees top. ఇంకా అనంతపురం వెళ్ళామంటే అనంతపురం పదహైదు కేజీల బాక్స్ రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ అయితే పడింది. Anantapuram fifteen K G box two fifty rupees top. ఇది అన్న బయట మార్కెట్ ధరల వివరాలన్న. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. నాకు తెలిసి ఈరోజు అయితే అంగళ్ళు కానీ మదనపల్లి కానీ వెయ్యి దాటుతుందని నా అంచనా అయితే ఉంది. చూద్దాము, వెయ్యి దాటాలని కోరుకున్నాం అందరము.